హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో DSC సంబంధించి ప్రాథమిక కీపై అభ్యంతరాలు ఈరోజు సాయంత్రంతో ముగిశాయి. ఈరోజు సాయంత్రం 5 గంటలతో ప్రాథమిక కీపై అభ్యంతరాలు స్వీకరణ గడువు ముగిసింది. మరి ప్రాథమిక కీపై వచ్చిన అభ్యంతరాలు ఎన్ని, ఫైనల్కి ఎప్పుడు వస్తుంది, రిజల్ట్ సంబంధించి, అలాగే ఎస్జిటిలో 19వ తేదీన అంటే జూలై 19న జరిగిన పరీక్షల్లో మరియు 23న జరిగిన పరీక్షల్లో సోషల్ సంబంధించి 18 ప్రశ్నలు రిపీట్ కావడం, స్కూల్ అసిస్టెంట్ సోషల్ విభాగంలో 6 ప్రశ్నలు, ఇంగ్లీష్, తెలుగు అలాగే బయాలజీ సంబంధించి 3 ప్రశ్నలు, అనువాద తప్పులు మొదలైన వాటిపై ఒకసారి మనం విశ్లేషణ చేస్తే ప్రాథమికపై అభ్యంతరాలు ఈరోజు సాయంత్రంతో ముగిశాయి. మొత్తం 28,500 వరకు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. వీటిపై రేపటి నుంచి 3 రోజులు నిపుణుల కమిటీ ప్రాథమిక కీపై వచ్చిన అభ్యంతరాలు 28,500 అభ్యంతరాలపై నిపుణుల కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని వాటిని పరిగణలోకి తీసుకొని, అంటే వచ్చిన అభ్యంతరాలపై పరిగణలోకి తీసుకొని వాటి ప్రూఫ్ చూసి సరైన సమాధానం, ఒకవేళ వాళ్ళు ప్రాథమిక కీపై ఇచ్చిన సమాధానం తప్పై ఇప్పుడు అభ్యర్థులు చెప్పిన సమాధానం కరెక్ట్ అయ్యి వాళ్ళు రెక్టిఫై చేసి సమాధానం తగ్గ ఆధారాలు ఉంటే ఖచ్చితంగా ప్రతి సెషన్లో కూడా 2 నుంచి 3 ప్రశ్నలు వాళ్ళు ఇచ్చిన సమాధానాలు మారే అవకాశం ఉంటుంది. అది ఏ పరీక్ష అయినప్పటికీ ఖచ్చితంగా ప్రాథమిక కీకి ఫైనల్ కీకి ఖచ్చితంగా 1 నుంచి 3-4 ప్రశ్నలు చొప్పున, అది ప్రశ్నల సరళి బట్టి ఈజీ ప్రశ్నల నుంచి హార్డ్ ప్రశ్నల వరకు అలా ప్రశ్నల సరళి బట్టి మార్పులు చేర్పులు ఉంటాయి. ఖచ్చితంగా ఎగ్జిట్లో కూడా ప్రతి సెషన్లో మినిమం 2 నుంచి 4 ప్రశ్నల లోపు తారుమారే అవకాశం ఉంటుంది. కొన్నిటికి యాడ్ స్కోర్ ఇవ్వడం, లేదా క్వశ్చన్ సరిగ్గా లేకుంటే డిలీట్ చేయడం, లేదంటే రెండు ఆప్షన్స్ ఇవ్వడం అలా ఉంటుంది. అలాగే ఎగ్జిట్ విభాగం సంబంధించి 18 ప్రశ్నలు రిపీట్ కావడం, ఆన్లైన్ కాబట్టి వాస్తవానికి అది ఎవరు గుర్తించలేరు. ప్రతిరోజు ఎగ్జామ్ జరిగిన తర్వాత అనేక మంది విశ్లేషణ చేసిన ఆన్లైన్ కాబట్టి అన్ని ప్రశ్నలు గుర్తుండలేవు కాబట్టి మెయిన్గా 1-2 సబ్జెక్ట్ సంబంధించే చాలామంది విశ్లేషణ చేశారు. ప్రతి క్వశ్చన్ కూడా ఎవరు విశ్లేషణ చేయరు కాబట్టి అప్పుడు అంత వెలుగులోకి రాలేదు. పరీక్షలు ముగిసిన తర్వాత కీ ఇచ్చిన తర్వాత మాత్రమే అది ఈ వార్త బయటకు వచ్చింది. అంటే అభ్యర్థులు అన్ని క్వశ్చన్ పేపర్ వెబ్సైట్ ఉంచడం వల్ల ఖచ్చితంగా చెక్ చేస్తారు కాబట్టి అప్పుడు వెలుగులోకి వచ్చింది. మరి ఇప్పుడు ఏం చేస్తారంటే ఖచ్చితంగా విద్యాశాఖ కమిషనర్ కూడా చెప్పడం జరిగింది, ఆన్లైన్ కాబట్టి సమస్య రాదని. ఆ సమస్య రాకపోయినప్పుడు ఖచ్చితంగా ఒక తప్పని చెప్పవచ్చు. ఎందుకంటే ఓవరాల్గా 160 ప్రశ్నల్లో ఇక్కడ 5-6 ప్రశ్నలు సబ్జెక్ట్కి ఒకటి చొప్పున వస్తే అది పెద్ద సమస్య కాదు. కానీ ఇక్కడ 18 ప్రశ్నలు యాజ్ టీజ్గా ఆప్షన్ కూడా చేంజ్ చేయకుండా అలాగే ఉండడం వల్ల ఖచ్చితంగా అది పొరపాటు అని చెప్పవచ్చు. మరి దీనిపై ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈరోజు కూడా తెలుసుకోవడం జరిగింది. దీనిపై కూడా రేపటి నుంచి నిపుణుల కమిటీ సమావేశం అవుతున్నారు. ఆన్లైన్ అయినప్పటికీ ప్రశ్నలు లీకేజ్ కానప్పటికీ ఖచ్చితంగా మరి ఒకవేళ ఏది ఉంటే ఖచ్చితంగా ఆ రోజే అభ్యర్థులు కూడా చాలా వరకు చెప్పేవారు. గత సీజన్లో వచ్చిన ప్రశ్నలకు ఇప్పుడు వచ్చిన సీజన్ అన్నీ తెలిసే కాబట్టి అన్నీ పెట్టామని అక్కడ ఎవరు అనలేదు. ఖచ్చితంగా అందులో కూడా బైక్ పై ఎవరు చేయలేదు. ఏ సెషన్ అయినా 5 నుంచి 6 ప్రశ్నలు, 7 ప్రశ్నలు అలా చేస్తారు కాబట్టి మరి ఇప్పుడు దీనిపై నిపుణుల కమిటీ కూడా సమీక్షిస్తుంది. వారి ముందు కూడా 1-2 ఆప్షన్లు ఉన్నాయి, ఈరోజు కూడా చర్చించారు. ఆ 18 ప్రశ్నలకు సంబంధించి యాజ్ టీజ్గా రిపీట్ అయినా కాబట్టి 19వ తేదీన జరిగిన వాడికి అదేం సమస్య కాదు. ఎందుకంటే వాళ్ళ ముందు ఎగ్జామ్ జరిగింది, అందులో వచ్చిన క్వశ్చన్స్ యాజ్ టీజ్గా సోషల్లో 23వ తేదీన మధ్యాహ్నం జరిగిన జిల్లాల వారికి అవి వచ్చాయి కాబట్టి ఆ సెషన్ వారికి మాత్రమే ఆ సమస్య ఉత్పన్నమవుతుంది. కేవలం 23వ తేదీన మధ్యాహ్నం జరిగిన వారికి మాత్రమే. మరి ఆ 18 ప్రశ్నలను తొలగించి 72కే కౌంటింగ్ చేయడమా, లేదంటే మరి ఏదైనా అవసరం లేదని అది ఆన్లైన్ కాబట్టి అందులో పొరపాటు జరుగుతాయని మా నిపుణుల కమిటీ తెలుస్తుందని మనకు రాబోయే 3-4 రోజులు తెలుస్తుంది. ఇక మరొక ముఖ్యాంశం, స్కూల్ అసిస్టెంట్ సోషల్ సంబంధించి జూలై 30న జరిగిన పరీక్షలో 6 ప్రశ్నలకు ఇంగ్లీష్ తెలుగు అనువాదం తప్పు జరిగింది. ఖచ్చితంగా వాటికి కూడా స్కోర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మొత్తానికి 28,500 నుంచి దాదాపు 30,000 వరకు అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. పరీక్ష రాసిన అందరూ కూడా అభ్యంతరాలు వ్యక్తం చేయనప్పటికీ కొంతమంది చేస్తారు కాబట్టి ఒక్కొక్కరు 5 నుంచి 10 ప్రశ్నలు, 15 ప్రశ్నలు కూడా చేశారు కాబట్టి దాదాపు 28,500 అభ్యంతరాలు వచ్చాయి. వీటిపై నిపుణుల కమిటీ రేపటి నుంచి 3-4 రోజులు సమావేశమై వాటిని రెక్టిఫై చేస్తారు. ఆ తర్వాత ఫైనల్కి తయారు చేసి దాని ప్రకారం రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. వాస్తవానికి అర్హత పరీక్షలకు నెట్ కావచ్చు, టెట్, వివిధ ఎలిజిబుల్ మిగతా ఎంట్రన్స్ పరీక్షలకు ప్రాథమిక కీపై అభ్యంతరాలు తీసుకొని ఫైనల్కి సంబంధం లేకుండా, అంటే రిజల్ట్తో పాటు ఫైనల్కి ఇస్తారు. కానీ ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఎక్కువ శాతం ప్రాథమిక కీపై అభ్యంతరాలు తీసుకొని ఆ తర్వాత ఫైనల్కి ఇచ్చి ఆ తర్వాత రిజల్ట్ ఇస్తారు. DSCలో కూడా అంశాలు పరిశీలిస్తున్నారు. ప్రాథమిక కీ రేపటి నుంచి ప్రాథమిక కీపై అభ్యంతరాలపై కమిటీ సమావేశం జరిగి ఫైనల్కి రెడీ చేసి ఫైనల్కి డిస్ప్లే చేసి దాని ప్రకారం ఫలితాలు ఇవ్వడమా లేదా డైరెక్ట్ ఫలితాలతో పాటు ఫైనల్కి ఇవ్వడమా అనేది తెలుస్తారు. ఉద్యోగ నియామక పరీక్ష కాబట్టి ఖచ్చితంగా ఫైనల్కి ముందు ఇచ్చి దాని తర్వాత రిజల్ట్ ఇచ్చే అవకాశం కూడా అధికారులు పరిశీలిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇక ఫైనల్కి రెడీ అయిన ఖచ్చితంగా ఫలితాలకు మార్గం సుగమవుతుంది. ఈ నెలాఖరులోపు సాధ్యమైనంత వరకు ఈ నెలాఖరులోపే ఫలితాలు ఇవ్వడానికి అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఫైనల్కి ఇస్తే మాత్రం ఖచ్చితంగా వారం 10 రోజులలోపు ఈ ఫైనల్కి ఇచ్చే అవకాశం ఉంటుంది. మనకు 2-3 రోజుల్లోపే ఈ ప్రాథమిక కీపై నిపుణుల కమిటీ పూర్తి స్థాయిలో రెక్టిఫై చేసి మార్పులు చేర్పు చేసి ఫైనల్కి రెడీ చేస్తారు. ఇక మరొక ముఖ్య అంశం, చాలామంది గత ప్రాథమికకి వచ్చినప్పటి నుంచి అనేక అనేక మంది అభ్యర్థులను గందరగోళపరుస్తూ కటాఫ్ మార్కుల పేరుతో గందరగోళపరుస్తున్నారు. కటాఫ్ మార్కులు అనేవి ఎగ్జాంపుల్గా మనం అభ్యర్థుల అవగాహనకు చెప్పవచ్చు, కానీ ఖచ్చితంగా ఇంత కటాఫ్ ఉంటుంది ఇంత కటాఫ్ ఉంటుంది చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రాథమిక కీలో వచ్చిన అభ్యర్థులు ఖచ్చితంగా 1-2 చేంజ్ అయినా ఇది ఎలిజిబుల్ టెస్ట్ కాదు కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగ నియామకాల్లో హాఫ్ మార్క్ నుంచి 1, 2, 3 మార్కులు చాలా మంది ఆ మధ్యలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఓపెన్ సంబంధం లేకుండా ముఖ్యంగా రిజర్వేషన్ పొందే అభ్యర్థులందరూ చివరి ప్లేస్లో ఉండేవారు, మధ్యలో ప్లేస్లో ఉండేవారు కావచ్చు, ఖచ్చితంగా అందరికీ ర్యాంకులు తారుమారే అవకాశం ఉంటుంది. ఫైనల్ కీ ప్రకారమే ఫలితాలు ఉంటాయి కాబట్టి ప్రాథమిక కీ ప్రకారం ఫలితాలు ఉండవు, ఫైనల్ కీ ప్రకారం ఉంటుంది కాబట్టి అప్పుడు కొంచెం ఈ సర్వే లాంటివి కావచ్చు, లేదంటే ఇన్ని మార్కులు వస్తాయని అంచనా వేయడం సగం వరకు కరెక్ట్ అవుతుంది. కానీ ఇప్పుడు కేవలం లక్షల మంది రాసిన ఎగ్జామ్లో 10 నుంచి 15 వేల మంది ఆ మార్కులు కరెక్ట్ చెప్తున్నారో తెలియదు, రాంగ్ చెప్తున్నారో తెలియదు. ఆ మార్కులను బట్టి ఇంత కట్ ఆఫ్ ఇంత కట్ ఆఫ్ అని చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే 33 జిల్లాల్లో 33 రకాలుగా పోస్టులు ఉన్నాయి, ఒక్కొక్క కేటగిరీలో వేరు వేరు ఉన్నాయి. ఎస్జిటి వేరే, స్కూల్ అసిస్టెంట్ వేరే, పీఈటీ వేరే, లాంగ్వేజ్ డిపార్ట్మెంట్ వేరే. ఎస్జిటి సంబంధించి కూడా చాలామంది కట్ ఆఫ్ మార్కుల పేరుతో అభ్యర్థులను గందరగోళపరుస్తున్నారు. అనేక జిల్లాల్లో పోస్టుల సంఖ్య వేరు వేరు ఉంది, అభ్యర్థుల సంఖ్య వేరు వేరు ఉంది, కేటగిరీలు వేరు వేరు ఉంటాయి. కొన్ని చిన్న జిల్లాలు ఉన్నాయి, కొన్ని పెద్ద జిల్లాలు ఉన్నాయి. పెద్ద జిల్లాలో మండలాల సంఖ్య ఎక్కువ ఉంటుంది, కొన్ని చిన్న జిల్లాల్లో మండలాల సంఖ్య తక్కువ ఉంటుంది. అభ్యర్థులు కొన్ని జిల్లాలో చిన్న జిల్లాల మనకి ఎక్కువ ఉన్నారు, కొన్ని పెద్ద జిల్లాలు తక్కువ ఉన్నారు, కొన్ని చిన్న జిల్లాల్లో తక్కువ, ఇలా రకరకాలుగా ఉంటారు. అందులో కేటగిరీ కూడా ఏరియా బట్టి ఆ కేటగిరీ అప్లికేషన్స్ కూడా చేంజ్ ఉంటాయి. కొన్ని ఏరియాల్లో బీసీబీ ఎక్కువ ఉంటుంది, కొన్ని ఏరియాలో బీసీడీ ఎక్కువ ఉంటుంది, కొన్ని ఏరియాలో ఓసీ ఎక్కువ ఉంటారు, కొన్ని ఏరియాలో ఎస్టీ ఎక్కువ, కొన్ని ఏరియాలో ఎస్సీ ఎక్కువ, కొన్ని ఏరియాలో బీసీఏ ఎక్కువ, కొన్ని ఏరియాలో బీసీఏ స్వల్పంగా, చాలా జిల్లాల్లో బీసీసీ అప్లికేషన్ తక్కువ చాలా స్వల్పంగా, ఇలా రకరకాలుగా ఉండడం వల్ల కట్ ఆఫ్ మార్కులు అనేది అందరూ ఓపెన్ కట్ ఆఫ్ 68, 69, 75, 80 అనుకుంటూ, రిజర్వేషన్ 60 అనుకుంటూ వాళ్ళ కరెక్ట్గా, ఎందుకంటే ఒక్కొక్క జిల్లా కట్ ఆఫ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. అన్ని జిల్లాలు ఎప్పుడు ఒకే రకంగా ఉండవు. కొన్ని జిల్లాలు అతి స్వల్పంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బీసీసీ ఉన్నారండి ఎగ్జాంపుల్. బీసీసీ అనేది చాలా జిల్లాల్లో 1:1 1:2 ఉంది. మరి అలాంటి వారి మార్కులు ఇప్పుడు అందులో ఉమెన్స్ ఉన్నప్పుడు, టాప్లో ఉమెన్స్ అయినప్పుడు ఖచ్చితంగా 33 పర్సెంట్ తీయాలి కాబట్టి వాళ్ళకి అతి స్వల్పంగా మార్కులు వచ్చినా కట్ ఆఫ్ ఉంటుంది. మరి అలాంటప్పుడు 60 వస్తే జాబ్, 75 వస్తే జాబ్ అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఓపెన్లో మాత్రం ఖచ్చితంగా అన్ని జిల్లాల్లో మినిమం తక్కువలో 5 పోస్టుల నుండి 20, 30, 40, చివరికి 100 అట్లా ఓపెన్ పోస్టులు ఉన్నాయి ఆ జిల్లాల మొత్తం పోస్టులు బట్టి. మరి అలాంటప్పుడు ఆ జిల్లాలో వచ్చిన మార్కులు ఓవరాల్గా అభ్యర్థుల సంఖ్య బట్టి మినిమం టెట్లో గత టెట్ కంటే ఇప్పుడు చాలామందికి మార్కులు పెరిగాయి కాబట్టి, గత ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు ప్రతి జిల్లాలో కూడా 10, 10, 20 నుంచి 30 మంది లోపే 120, 115 వాళ్ళ మార్కు ఉండేది. ఇప్పుడు చిన్న జిల్లాలో కూడా చాలామందికి మినిమం ఒక్కొక్క జిల్లాలో 50 నుంచి 100 మంది, 200 మంది కూడా 120 ప్లస్ ఉన్నాయి కాబట్టి DSCలో కూడా మినిమం 55 మార్కులు వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా 70+ మార్కులు చాలా జిల్లాలో క్రాస్ అయ్యాయి. మిగతా వారికి రిజర్వేషన్ బట్టి మార్కులు ఉంటాయి. అవి ఏమి చూడకుండా కట్ ఆఫ్ మార్కుల పేరుతో వ్యూస్ కోసం చేయడం కరెక్ట్ కాదు. ఫైనల్కి ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మార్కులు చేరుకుంటాయి. ఒక మార్క్ అయినప్పటికీ మార్క్ మార్కే అది. అలా కూడా మరియు చాలామంది కూడా మార్కులు రిజల్ట్ వచ్చే వరకు చాలామంది బయటికి చెప్పరు. కొంచెం చెప్పినా కరెక్ట్ చెప్తారని నమ్మకం లేదు కాబట్టి దయచేసి అభ్యర్థులు గందరగోళ పరచవద్దు. మొత్తానికి రేపటి నుంచి 3 నుంచి 4 రోజుల లోపే ఈ ప్రాథమిక కీపై నిపుణుల కమిటీ పూర్తి స్థాయిలో రెక్టిఫై చేసి ఫైనల్కి రెడీ చేస్తారు. దాని ప్రకారం ఫలితాలు ఉండబోతున్నాయి. ఇక మరొక ముఖ్య విషయం, 33 జిల్లాల వారీగా మరి వచ్చిన అప్లికేషన్లో మేల్ ఫీమేల్ సంబంధించి నేను గతంలో చెప్పడం జరిగింది. అభ్యర్థుల సంఖ్య కనుక్కొని చెప్తామని. రేపు లేదా ఎల్లుండి ఆ వివరాలు కూడా మన అభ్యర్థులకు అందజేస్తాం. సో ఇది friends latest update. Thank you.